నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండల కేంద్రంలోని వెంకటేశ్వరపల్లి గ్రామంలో ఆంజనేయ స్వామి దేవాలయ అభివృద్ధి కమిటీని ఎన్నుకోవడం జరిగింది. కమిటీలో గౌరవ అధ్యక్షులుగా రాయశెట్టి చంద్రయ్యను, అధ్యక్షులుగా బత్తుల జయపాల్ను, ఉపాధ్యక్షులుగా గాజరవేణి మల్లయ్య, కొండి తిరుపతులను, ప్రధాన కార్యదర్శిగా రాయశెట్టి రఘుపతిని, సహాయ కార్యదర్శిగా తిప్పిరిశెట్టి శ్రీనివాస్ని, కోశాధికారిగా గంగిశెట్టి రాజయ్యను, సభ్యులుగా భాషవేణి లింగయ్య, దొంత ధర్మయ్య, శనిగరం శ్రీనివాస్, కాటిక రమేష్, సోతుకు లక్ష్మీకాంత్, ఉప్పుల వీరన్న, గుర్నం కుమారస్వామి, బొడిగె సంజీవ్, కొలిపాక అంజీలను, సలహాదారులుగా బొడిగె కుమరయ్య, గాజరవేణి వెంకటస్వామి, ఎర్రల శ్రీనివాస్, గొల్లపల్లి శ్రీనివాసులను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా ఆంజనేయ స్వామి దేవాలయ అభివృద్ధి నూతన కమిటీ అధ్యక్షులు బత్తుల జయపాల్ మాట్లాడుతూ, ఆలయ అభివృద్ధికి ప్రతిక్షణం సహాయ సహకారాలు అందిస్తానని, ప్రతినిత్యం ఆలయ కమిటీ కోసం కృషి చేస్తానని, అభివృద్ధి దిశగా ఆంజనేయ స్వామి దేవాలయము అభివృద్ధి నూతన కమిటీ ముందుకు వెళ్తామని అన్నారు. నూతన కమిటీని ఎంపిక చేసి అవకాశం ఇచ్చినందుకు గ్రామస్తులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.